ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో దొంగ ఓట్లను రాజకీయ నాయకులు సృష్టిస్తున్నారని మాజీ రాష్ట్ర ఎన్నికల కమిషనర్, సిటిజన్ ఫర్ డెమోక్రసీ కార్యదర్శి నిమ్మగడ్డ రమేష్ పేర్కొన్నారు.
తిరుపతిలో ఓట్ల అక్రమాలపై ఎన్నికల సంఘం తీసుకున్న చర్యలు కేవలం కంటి తుడుపేనని సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ కార్యదర్శి, మాజీ రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నిమ్మగడ్డ రమేష్ అన్నారు. ఓటు వేద్దాం, ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేద్దాం అనే నినాదంతో రాష్ట్ర స్థాయి కళాజాతను కాకినాడలో దంటు కళాక్షేత్రంలో ఆయన ప్రారంభించారు. వాలంటీర్లపై సీఎం జగన్, మంత్రులు చేస్తున్న వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ప్రజాస్వామ్యంలో ఇలాంటి పద్ధతులు మంచివి కాదని హితవు పలికారు. ప్రస్తుతం ఈ ప్రజాస్వామ్యంలో క్రిమినల్ కేసులు ఉన్నవారు సైతం ఎన్నికల్లో పోటీ చేసే పరిస్థితి నెలకొందన్నారు. పట్టణాల్లో ఓటు శాతం తగ్గుతుందని ఆయన పేర్కొన్నారు. ఓటర్లు ఎంతో చైతన్యంతో తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఓటు వేద్దాం, ప్రజాస్వామ్యాన్ని బలోపేతం చేద్దాం అనే ప్రచార నినాదంతో రాష్ట్ర స్థాయి కళాజాత నిర్వహిస్తున్నట్లు సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ సంయుక్త కార్యదర్శి వల్లం రెడ్డి లక్ష్మణ్ రెడ్డి, మాజీ ఎన్టీఆర్ వైస్ ఛాన్సలర్ ఐవి రావు తెలిపారు.
శ్రీ రమేష్ కుమార్ గారు, former election commission chairman, Lakshma Reddy గారు, డాక్టర్ అయ్యప్ప గారు, మాచిరాజు గారు, ఇక్కడికి విచ్చేసిన పెద్దలు, అలాగే విద్యార్థులు, విద్యార్థినులు అందరికీ నా నమస్కారం. ఓటింగ్ అనేది మన ప్రజాస్వామ్యంలో ఒక ముఖ్య ప్రక్రియ. ఈ రైట్ టు ఓట్ అనేది మనకి కాన్స్టిట్యూషన్ ఇచ్చిన ఒక ప్రత్యేకమైన వరంగా మనం భావించాలి. మనం ఓటు వేసిన ఓటు ద్వారా మనం ప్రజాప్రతినిధుల్ని, అలాగే ఒక ప్రభుత్వాన్ని ఎన్నుకోవాలనేటువంటి ఒక మంచి దృక్పథం మనందరిలో ఉండాలి. ఎందుకంటే మనం వేసే మనది ఒక్క ఓటే కదా, ఏమవుతుంది, మనం వేసినా ఓటు వేసినా వెయ్యకపోయినా పెద్దగా మనకి మార్పు ఏమీ జరగబోదు అనేటువంటి ఆ అభిప్రాయం మనలో మనం తొలగించుకోవాలి. ఎందుకంటే ఇది ముఖ్యంగా నేషనల్ ఎలక్షన్ పార్లమెంటరీ ఎలక్షన్ అంటే లోక్సభ ఎలక్షన్ల కంటే లోకల్ బాడీ ఎలక్షన్స్లో ప్రతి ఓటు చాలా ఇంపార్టెన్స్ కలిగి ఉంది. ఎందుకంటే ఈ మార్జిన్ ఆఫ్ విక్టరీ ఈ పర్టికులర్గా లోకల్ బాడీ ఎలక్షన్స్లో చాలా తక్కువ ఉంటుంది. అందుచేత మనం ఓటు వేయకపోతే ఒక బాగుగా పనిచేసే ఒక ప్రజాప్రతినిధిని మనం కోల్పోతాం.
నాకు కూడా సార్. నాకు.
నృత్య నాటికలు, గేయాలు ఇవన్నీ ఓటర్ల చైతన్యవంతం విషయంలోనూ, ప్రజాస్వామ్య విషయంలోనూ, రాజ్యాంగ స్ఫూర్తికి సంబంధించిన విషయాలతో మాత్రమే ఉంటాయి. తప్పనిసరిగా చివరిదాకా అందరూ ఉండి ఈ కళా ప్రదర్శన జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను. సిటిజన్స్ ఫర్ డెమోక్రసీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న 15 మంది ప్రముఖులు, రిటైర్డ్ ఐఏఎస్, ఐపీఎస్, ఐఆర్ఎస్, వివిధ రంగాల్లో ఉన్న ప్రొఫెసర్స్ వీరితో కలిసి ఏర్పాటు చేశాం. ప్రధాన ఉద్దేశం డెమోక్రసీని కాపాడుకోవడం, ప్రజాస్వామ్యాన్ని వికసింపజేయటం, ఓటర్లలో చైతన్యం తీసుకురావడం, సమాజంలో ఉన్న లోపాలను ఎత్తి చూపించడం, ప్రజల్లో ప్రశ్నించే లక్షణాన్ని పెంపొందించడం, ఇలాంటి లక్ష్యాలతో ప్రారంభించాం. ఈ గత 6 నెలలుగా అనేక విషయాల్లో సత్ఫలితాలు లభించాయి. ముఖ్యంగా ఓటర్ల జాబితా విషయంలో పెద్దలు డాక్టర్ నిమ్మగడ్డ రమేష్ కుమార్ గారు, ఎల్వి సుబ్రహ్మణ్యం గారు నిరంతరం ఎలక్షన్ కమిషన్ దృష్టికి, న్యాయస్థానాల దృష్టికి, మీడియా దృష్టికి తీసుకెళ్ళడం ద్వారా చాలా వరకు ఓటర్ల జాబితాలో లోపాలను సవరించడానికి ప్రయత్నం జరిగింది. అయినా ఇప్పటికీ చనిపోయిన వాళ్ళ ఓట్లు అక్కడక్కడ కనపడుతూ ఉన్నాయి. ఒకరికి 2-3 చోట్ల ఓట్లు ఉన్నాయి, ఒకే ఇంటి పేరుతో అనేక ఓట్లు ఉన్నాయి. ఇవి ఇంకా కొనసాగుతున్నాయి. వీటిని ప్రక్షాళన చేయాల్సిన అవసరం, వీటిని గుర్తించి ఈ ఓట్లు పోలు కాకుండా చూడాల్సిన అవసరం ఆయా రాజకీయ పార్టీల యొక్క పోలింగ్ ఏజెంట్ల మీద ఉందని అనుకుంటున్నాను. పోలింగ్ ఏజెంట్లు ముందుగానే ఆయా బూతుల్లో ఉన్న లిస్ట్ దగ్గర పెట్టుకొని వీళ్ళు ఎవరు చనిపోయి ఉన్నారు, ఎవరు ఇతర దేశాల్లో ఉన్నారు, ఎవరి ఓటు 2-3 చోట్ల ఉంది, ఇలాంటివన్నీ ఆ ఓటర్ల జాబితాలో గుర్తుపెట్టుకుంటే అక్కడ ఓటు సద్వినియోగం అవడానికి అవకాశం ఉంది. ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల్లో లేని ప్రత్యేక పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంటుంది. అదే వాలంటీర్ల వ్యవస్థ. ప్రతి ఇంటికి సంక్షేమ కార్యక్రమాలు అందించాలనేటువంటి లక్ష్యంతో, ఆ నెపంతో ప్రారంభమైన వాలంటీర్ల వ్యవస్థ ఈరోజు రాజకీయ సంకల్పం కోసం, ఎన్నికల్లో గెలవటం కోసం ప్రభుత్వ సొమ్ముతో సంక్షేమ పథకాలను అమలు చేస్తున్న వ్యక్తులు, అదే వ్యక్తులు ఆ అవ్వని తాతని ఎంటబెట్టుకొని పోలింగ్ బూత్కి వచ్చి ఓటు వేయించాలనేటువంటి ఒక దుర్బుద్ధి ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది. ఈ పరిస్థితి ఇంకే రాష్ట్రంలో లేదు. ఏ రాష్ట్రంలో అయినా ఎన్నికలు వస్తే ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా నిష్పక్షపాతంగా ఉంటుంది. ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా ఫలానా వాళ్ళకి ఓటు వేయండి అని చెప్పే సాహసం చేయదు. కానీ మన రాష్ట్రంలో దానికి భిన్నంగా ఒక పక్క రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్తున్నాడు, ఇంకో పక్కన రెవెన్యూ మంత్రి చెప్తున్నాడు, ఇంకో పక్కన ఆయా పార్టీలో ఉన్న ముఖ్యమైన నాయకులు చెప్తున్నారు. వాలంటీర్లు మా సైన్యం, వాలంటీర్లు మా అంబాసిడర్లు, వాలంటీర్లు మమ్మల్ని గెలిపిస్తారు, వారి మీదనే మేము ఆధారపడి ఉన్నాం అని పదే పదే చెప్తూ ఉన్నారు. ఇది మంచి సాంప్రదాయం కాదని, భవిష్యత్తులో ఇది ప్రజాస్వామ్య స్ఫూర్తికి భంగం కలుగుతుందని భావిస్తూ ఉన్నాం. ఇవి ఇంకా కొనసాగుతుంది. వీటిని ప్రచారం చేయాల్సిన అవసరం, వీటిని గుర్తించి ఈ ఓట్లు పోలు కాకుండా చూడాల్సిన అవసరం ఆయా రాజకీయ పార్టీల యొక్క పోలింగ్ ఏజెంట్ల మీద ఉందని అనుకుంటున్నాను. పోలింగ్ ఏజెంట్లు ముందుగానే ఆయా బూతుల్లో ఉన్న లిస్ట్ దగ్గర పెట్టుకొని వీళ్ళు ఎవరు చనిపోయి ఉన్నారు, ఎవరు ఇతర దేశాల్లో ఉన్నారు, ఎవరి ఓటు 2-3 చోట్ల ఉంది, ఇలాంటివన్నీ ఆ ఓటర్ల జాబితాలో గుర్తుపెట్టుకుంటే అక్కడ ఓటు సద్వినియోగం అవ్వడానికి అవకాశం. ప్రధానంగా ఈ రాష్ట్రంలో ఇతర రాష్ట్రాల్లో లేని ప్రత్యేక పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంటుంది. అదే వాలంటీర్ల వ్యవస్థ. ప్రతి ఇంటికి సంక్షేమ కార్యక్రమాలు అందించాలనేటువంటి లక్ష్యంతో, ఆ నెపంతో ప్రారంభమైన వాలంటీర్ల వ్యవస్థ ఈరోజు రాజకీయ సంకల్పం కోసం, ఎన్నికల్లో గెలవటం కోసం.
ఓటు హక్కు వల్లనే మనందరికీ సమానత్వం అనేది సమాజంలో వచ్చింది. సమాజంలో ప్రతి ఒక్కళ్ళు సమానమే, ప్రతి ఒక్కరికి ఒకే ఓటు హక్కు ఉంటుంది. ఇతరత్ర అసమానతలు ఉన్నా కూడా మనకి ప్రజా జీవితంలో మాత్రం మనమంతా కూడా సమభాగస్వామ్యమైన వ్యవస్థ అనే విషయాన్ని తెలియజేస్తూ ఈ ఓటు హక్కు రాజ్యాంగం ప్రసాదించిన ఓటు హక్కుల్లో అత్యంత ప్రాధాన్యం కలిగిన ఓటు హక్కు ఇది. సుమారు 50 సంవత్సరాల క్రితమే కేశవానంద భారతి కేసులో 13 సభ్యుల సుప్రీంకోర్టు ధర్మాసనం ఏమని చెప్పారంటే, మన రాజ్యాంగ మౌలిక స్వరూపంలో స్వేచ్ఛగా ఎన్నికలు జరపడం అనేది ఒక భాగం, అంతర్భాగం అని చెప్పారు. అంచేత స్వేచ్ఛగా ఎన్నికలు జరపబడటం అనేది మనం అందరం కోరుకోవాల్సింది, మనం అందరం అడగాల్సింది. ఇది రాజ్యాంగ పరంగా మనకు ఏర్పడవలసిన ప్రక్రియ. దీంట్లో ఎటువంటి రాజీ, ఎటువంటి మినహాయింపు కూడా లేదు. ఈ విషయం మనం అందరం కూడా తెలుసుకోవాలి, దీని మీద అవగాహన ఉండాలి. అంచేత ఈ ఓటుకున్న విలువని, ఈ ఓటుకున్న నిబద్ధతని గుర్తించడం, పట్టణ ప్రాంతాల్లో విద్యాధికుల్లో క్రియాశీలకంగా ఉండి ఇతరకి మార్గదర్శకంగా ఉండవలసిన వారిలో ఉన్న నిరాసక్తతని కొంత తగ్గించడానికి, అవగాహన పెంచడానికి ఈ సిఎఫ్డి కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశాం. ఈ ప్రక్రియలో వివక్ష అనేది ఉండకూడదు. అసలు వివక్ష అనేది ఎప్పుడు ఉండకూడదు. రాజ్యాంగ ధర్మం ఏంటంటే అందరూ చట్టం ముందు సమానులే, అందరినీ చట్టం సమానంగా చూడాలి. ఓటు హక్కు కల్పించడంలో కానీ, ఓటు వేయడంలో కానీ నిర్భయంగా మన మనోభిప్రాయం ప్రకారం మనం ఓటు వేయడంలో ఎటువంటి ఒత్తిళ్ళు, ఎటువంటి మన మీద ఎటువంటి ఇది కూడా భ్రమలు, ఇటువంటి అపోహలు ఇవన్నీ కూడా ఉండకూడదు. పారదర్శకంగా ఈ ప్రక్రియ జరగాలి. కానీ జరుగుతుందా అని మనకైనా ప్రశ్నిస్తే 70 సంవత్సరాలు అయ్యి మనము రాజ్యాంగం నిర్మించుకుని ఏర్పరచుకున్నా కూడా ఇప్పటికీ కూడా మనం రాజ్యాంగ స్ఫూర్తి ఇంకా
ఇక్కడ సమావేశమైన ముఖ్యమైన ఉద్దేశం మనందరికీ తెలిసిందే. మరొకసారి పెద్దలు చెప్పిన తర్వాత మరింత స్పష్టపడుతుందని నమ్ముతున్నాను. కొన్ని రేఖామాత్రంగా చిన్న చిన్న విషయాలు మీ దృష్టిలో పెట్టి సభను పెద్దలకి అప్పచెప్పాలి. వారు మాట్లాడేలా చేసుకుందాం, వారిని ఆహ్వానిద్దాం. జనరల్గా ఎన్నికల్లో నెగ్గేవాళ్ళు నెగ్గని వాళ్ళు ఉంటారు, ఓడిపోయే వాళ్ళు ఉండరు. రాజకీయాల్లో వాళ్ళకి సీజన్ వన్ సీజన్ కింద ఉంటుంది అని అనుకుంటుంటాం. ఎప్పుడూ ఓడిపోయేది మాత్రం ప్రజలే, అది జరుగుతుంది అనేది నిర్వివాదాంశం.